ఏప్రిల్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖులలో కడపలో జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క శిక్షణా తరగతుల్లో విద్యారంగ సమస్యలపైనే కాకుండా విద్యారంగంలో వస్తున్నటువంటి సమూలమైనటువంటి మార్పుల పేరుతో పాలక ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాలపైన నిర్దిష్టమైనటువంటి ఆయా రంగాలలో నైపుణ్యత కలిగినటువంటి విద్యావేత్తలతో, ప్రొఫెసర్లతో విద్యారంగ సమస్యలపైన అవిశ్రాంతంగా పోరాటం చేసేటటువంటి ఉద్యమ నాయకులతో ఈ శిక్షణా తరగతుల్లో బోధించబోతా ఉన్నారు. ఈ శిక్షణా తరగతులు ప్రధానంగా పాలక ప్రభుత్వాలేమో అధికారంలోకి రావడానికి ముందు విద్యారంగాన్ని సమూలంగా మార్పులు చేస్తాము, విద్యారంగాన్ని బాగా డెవలప్ చేస్తాము, విద్యారంగ సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా విద్యార్థులే దేశ భవిష్యత్తు అని పదే పదే చెప్తా ఉన్నప్పటికీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ అధికారంలోకి రాగానే విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి తగినన్ని నిధులు కేటాయించకపోవడం మూలంగా ఇవాళ కేజీ నుంచి పీజీ వరకు ప్రభుత్వ రంగం విద్య ఒక ప్రణాళికాబద్ధంగానే ధ్వంసం చేయబడతా ఉంది. పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం లేదు. ఇవాళ ఇంటర్ నుంచి డిగ్రీ వరకు, యూనివర్సిటీ నుంచి పీజీ కళాశాలల వరకు ఇవాళ ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక ప్రొఫెసర్ పోస్టులు అనేకం ఖాళీగా ఉంటా ఉన్నప్పటికీ కూడా వాటిని భర్తీ చేసేటువంటి ఆలోచనే ఇవాళ లేదు. కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ పాఠ పాఠశాలలే కాకుండా ఇవాళ హాస్టళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లలో మౌలిక సదుపాయాలు లేక ఎక్కడ చూసినా కూడా గురుకుల పాఠశాలలో కావచ్చు, కస్తూర్బా పాఠశాలలో కావచ్చు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కావచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఇవాళ అనేక ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పిల్లలు ప్రాణాలు పోతా ఉన్నాయి. విషపురుగులతో జీవనం సాగించాల్సినటువంటి పరిస్థితి, పందులతో సహజీవనం చేయాల్సినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎప్పుడో తాతల కాలం నాడు పెట్టినటువంటి మెనూ ఛార్జీలు ఇప్పటికీ అమలు కావడం వల్ల ఈ ఇప్పటికీ ఆహారానికి సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి ఆహారం లేక రక్తహీనతతో బాధపడేటువంటి విద్యార్థులను మనం చూస్తున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ పాఠశాల నుంచి కేజీ నుంచి పీజీ వరకు ఒక ప్రణాళికబద్ధంగానే మొత్తం విద్యా వ్యవస్థనంతా కూడా కార్పొరేట్, ప్రైవేటు ఏజెన్సీలకు కట్టబెట్టేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతూ ఉంది. న్యాక్ లేకపోతే ఇంకొకటి ఇంకో కమిటీలు వస్తున్నాయని చెప్పి ఆ పేరుతో ప్రైవేటు కళాశాలలకు ఇబ్బడి ముబ్బడిగా A grade, B grade, C grade అనేటువంటి పద్ధతిలో సర్టిఫికెట్లు ఇచ్చి అటానమస్ అడ్డగోలుగా కేటాయించి ప్రైవేటు యూనివర్సిటీలను ఎట్ట పడితే అట్ట అనుమతులు మంజూరు చేసి, అంటే విద్యా వ్యవస్థను ఇవాళ కేజీల లెక్క మార్కెట్లో వేలం వేసి అమ్మేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది.